హాయ్, బాగున్నారా? నా టాపిక్స్ మీకు నచ్చుతున్నాయా? మరి ఈరోజు అందరికీ కూడా ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. ఏం చేయంటే, మనిషి సమాజంలో ఎవరైనా సరే ఈ ఏడింటిని వదిలిన వారు ఎవరైనా ఉన్నారా? అది ప్రస్తుత యొక్క ఆ ఏంటి ఏడు ఏమిటి, ఎందుకు వదలలేకపోతున్నారు అనే దాని గురించి మనం మాట్లాడుకుందాం. అంటే సాధారణంగా ఏ మనిషి అయినా సరే మంచి లక్షణాలు కలిగి ఉన్నట్లయితే సమాజాన్ని చైతన్యపరుస్తాడు. అలానే మంచి మాటలు చెప్పేవాళ్ళని వాళ్ళని ఎంతో సమాజానికి మార్గదర్శిగా కూడా మనం ఉండ ఉన్నారని మనం చెప్పచ్చు. కానీ అందరికీ అది సాధ్యం కాదు, అది చాలా కష్టం. ఇంకేంటే ఎంత పేరు సంపాదించినా, ఎంత బాగా మనం మాట్లాడినా, ఎంత పెద్ద ఉద్యోగం చేసినా, ఏదో ఒక సమయంలో ఒకవేళ మంచి ఉపన్యాసకులైనా సరే ఏదో ఒక సమయంలో మరి మాటలు అంటే తోటాలు లాంటి మాటలు మనకు తెలియకుండా ఉపన్యాసాల్లో మనం మాట్లాడడం వల్ల మరి మంచి మంచి పేరు ఉన్నవాళ్ళు కూడా ఏంటంటే కొన్ని వివాదాల్లోకి వివాదాల్లోకి వెళుతూ ఉంటారు. అది మనం చూస్తూనే ఉంటాం. అందుచేత ఏంటంటే మాట మాట్లాడడం అనేది ఒక కళ, చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. అందులో ఏంటంటే పబ్లిక్ డొమైన్లో మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా అనేకమైన జాగ్రత్తలు తీసుకోవాలి. అంటే ఏంటి, చెడ్డ పేరు రావటం అనేది ఏదైనా సరే పెద్ద కష్టపడక్కర్లేదు, చాలా ఈజీగా వచ్చేస్తుంది. అంటే అంటే మనకు మంచి పేరు కావాలనుకున్నట్లయితే, చరిత్రలో నిలిచిపోవాలనుకున్నట్లయితే మరి సత్యహరిశ్చంద్రుడిలాగా మరి చాలా చాలా కష్టపడవలసి వస్తుందన్నమాట. అంటే ఏంటి, మన భావోద్వేగాల్ని ఓ పక్కనే వదిలేసి మర్చిపోయి ఏం మాట్లాడుతున్నాం అనేది మనం జాగ్రత్తగా గుర్తుపెట్టుకున్నట్లయితే, మరి వాక్శుద్ధి ఉన్నట్లయితే మరి చాలా మంచిది అది. కానీ ఎందుకంటే ఎందుకంటే మహాభారతం యుద్ధం అయిపోయిన తర్వాత విదురుడు చెప్తాడనమాట. విదురుడు నీతి నీతి చెప్పడానికి విదురు నీతి అంటారు. ఆ విదురుని ఏమంటాడంటే మహాభారతంలో, ఈ ఏడు ఎవరైతే వదిలేస్తారో అని వదిలేస్తారు, అంతే వదిలేస్తారు అంటే ఎవరైతే వదలగలరో. అంటే ఈ ఏడు ఏమిటి అంటే ఫస్ట్ ఏంటి అంటే వెలది. మన సమాజంలో చూస్తుంటాం, ఏక భార్య అని పెళ్లి చేసుకుంటారు, ఒకరితోనే ఉండడం, ఆవిడతోనే కాపురం చేయటం అంటారు. కానీ అంటే కొన్ని కొన్ని తెలియకుండా బహుభార్యత్వం ఉంటుంటుంది. కానీ ఏంటంటే వెలది అంటే ఏంటి, పరస్త్రీ వ్యామోహం కలిగి ఉంటారు. అది లేకుండా ఉండడం అనేది చాలా అవసరం. ఇంకేంటే ఇది దీనివల్ల ఏంటంటే మనకి ఆ పరస్త్రీ వ్యామోహం వల్ల రావణాసురుడికి మంచి మంచి ఉదాహరణ మనకి. అంటే అది కూడదు, ఇది వదిలేయగలరా? రెండోది ఏంటి అంటే జూదం. మన జూదం అని అనగానే అంటే ఇప్పుడు ప్యాకెట్ అనుకోండి ఒక రకంగా, లేకపోతే బ్రాకెట్ కానీ, లేకపోతే బ్లిడ్జ్ కానీ, ఏవో కొన్ని కానీ పాటలు ఆటలు వస్తున్నాయి కదా. ఈ ఆటలు అంటే డబ్బులతో మనం అంటే మా పందెం పందెం కాయటం, కోడి పందాలు కానీ ఇవన్నీ కూడా జూదంలోకి వస్తాయి. అంటే ఎవరు మన ధర్మరాజు గారు గుర్తుకొస్తాడు చూసారా, తల్లి తండ్రిని పిల్లల్ని మన సోదరుల్ని భార్యని కూడా పెట్టేస్తాడు అనమాట. మరి నిజంగా ఇక జూదం అనేది ఏంటంటే మనం రాజ్యమే పోగొట్టుకున్నాడు దానివల్ల. ఇంకా మూడోది ఏంటంటే ఆ ఏడింట్లో మూడోది ఏంటంటే తాగుడు. మరి తాగుడు అనేది తాగిన తర్వాత మద్యం, మరి మంచికి తాగుతుంటారు, మంచి సంతోషంలో తాగుతుంటారు, ఏదైనా బాధలు కలిగినప్పుడు బాధను మర్చిపోవడానికి తాగుతుంటారు. అంటే ఏంటంటే మంచికి సంతోషంలో ఉన్నప్పుడు అది ఉపయోగపడుతుంది, అదే బాధలో ఉన్నప్పుడు కూడా దాన్ని ఆ బాధను మర్చిపోవడానికి తాగుతుంటారు. అంటే ఏంటి దీనివల్ల ఏంటంటే మనిషి వివేచనా శక్తిని పోగొట్టుకుంటాడు. అంటే కన్న బిడ్డలను కూడా బాధ్యతలు మర్చిపోయి మనం ఏం చేస్తున్నారో ఏం మాట్లాడుతున్నారో కూడా అర్థం కాకుండా ఉంటుంటాడు అన్నమాట తాగుడు వల్ల. అంటే అది చాలా ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మత్తు చే మత్తులో ఉండనట్టయితే అనేక నేరాలు చేయడానికి కూడా పురుకులు. ఇంకా తర్వాత ఏంటంటే వేట. వేట అనేది పూర్వం ఏంటంటే వేటాడడం పెద్ద గొప్ప. ఇప్పుడు వేట ఎక్కడుందండి? వేట అక్కర్లేకనే ఇంట్లోనే మనం కనిపించేస్తున్నాం. మనం పెంచుకునే కోళ్ళని కోసేసుకుంటారు, లేకపోతే మేకలను పెంచుతారు, మేకలను కోసేస్తుంటారు. తర్వాత ఏంటంటే ఇంకా మనకి ఏంటంటే ఈ ప పందులు, పంది మాంసం. అలాగే ఏంటంటే మన వేట అనేది ప్రత్యేకంగా ఇదివరకు ఏంటంటే ప్రత్యేకంగా వేటకి వెళ్ళేవారు. ఇప్పుడు వేట ఎక్కడుంది? వేట ఉంది కానీ ఏంటంటే పబ్లిక్ మనకి ఎక్కడ కనబడదు. అడవుల్లో అడవికి వెళితే ఉంది. ఇక్కడ పబ్లిక్గా ఏంటంటే మాంసం, మద్యం, మాంసం. తర్వాత ఏంటంటే ఆఖరికి ఏంటంటే ఈ మరి నిజంగా ఒకటొక్కటి ఆలోచించండి, జంతువుల్ని, నోరు లేని జంతువుల్ని చంపేస్తాం, ఆ మాంసం తినేస్తారు. కానీ ప్రాణం తిరిగి ఇవ్వగలరా? అంటే జంతువులు ఎప్పుడైతే మనం ప్రాణం తీసేసి వాటి యొక్క మాంసాన్ని తింటున్నామో, బతికించే హక్కు నీకు లేనప్పుడు ఎలా నువ్వు వాటిని చంపుతావు అని ఒక్కసారి ప్రశ్నించుకున్నట్టయితే ఈ యొక్క ఈ ఏడిట్లోనూ కూడా ఇది కంపల్సరీగా మనం వదిలేయగలం. అంటే ఓన్లీ ఏంటంటే ఈ యొక్క శాకాహారులే మాత్రమే ఇది చేయగలరు. తర్వాత ఇంకోటి ఏంటంటే కటువుగా మాట్లాడడం. చూడండి, కొంతమంది ఏం చేస్తారంటే కుండ బద్దలున్నట్టు, కుండ బద్దలు కొట్టినట్టు తన నచ్చిన తన అనుకునే అభిప్రాయాలు, నువ్వు బాగోలేవు, నువ్వు చెప్పేది బాగోలేదు, చాలా అసలు నీ ప్రవర్తనే బాగోలేదు అని చాలా గట్టిగా కటువుగా చాలా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎదుటివారి యొక్క ఫీలింగ్స్ హర్ట్ అయ్యే విధంగా మాట్లాడుతుంటారు. అంటే అలా మాట్లాడడం అనేది మంచిది కాదు. ద్వేషభావం ఉంటేనే అలా మాట్లాడతాం, అసూయ ఉంటేనే అలా మాట్లాడతాం. అంటే ఎదుటివాడిని చులకన చేసి మాట్లాడడం అది మన యొక్క స్నేహాలను పెంపొందించుకునే వాళ్ళకి మాత్రం చేటు తీసుకొస్తుందన్నమాట. అంచేది చాలా ఎట్టి పరిస్థితుల్లో కూడా చాలా చాలా కోపం కోపంలో మాట్లాడుతుంటారు, ఆ కోపం తగ్గించుకోవాలి. అంచేది చాలా కష్టం, ఛాలెంజ్ విసిరేది మాట, అది చాలా కష్టం అనేది. ఆఖరికి ఏంటంటే కటువుగా మాట్లాడడం, ఎదుటివాడిని కఠినంగా మాట్లాడడం అనేది కూడా చాలా కష్టం. ఇంకా ఆఖరికి ఏంటంటే కఠిన దండన. తప్పు చేశారండి, ఇదివరకు పూర్వకాలంలో మేము కూడా అనుభవించేవాళ్ళం. తప్పు చేస్తే ఆ చేతికి ఈ చేతికి ఐదేసి పదేసి దెబ్బలు స్కేల్తో కొట్టేవారు. పొద్దునే సాయం దాకా ఎండలు నిలబెట్టేవారు. అంటే అలాగ కార్పొరల్ పనిష్మెంట్స్ అంటారన్నమాట. ఈ కార్పొరల్ పనిష్మెంట్ అనేది ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అవకాశం లేదు, అది చాలా నేరం కూడా. మరి పూర్వం అత్తగారులని అత్తగా అత్తలు ఏం చేశారంటే కోడల్ని కోటరికాలు పెట్టేవారు, బాగా బాధ పెట్టేవారు. విసరడం అంటే సతీ సుక్కుబాయి సినిమా చూస్తే తెలిసిపోతుందన్నమాట. ఇప్పుడు ఎక్కడున్నా ఇప్పుడు పెద్ద తక్కువ లేదు, చాలా ఉంటాయి, ఎక్కడో రేర్ మాట ఉంటాయి. కానీ ఏంటంటే క్రమశిక్షణ పేరుతో కర్రలతో కొట్టడం అంటే సినిమాలో గుమ్మడి తన కొడుకుని చంపేస్తాడు అలాగే. అంటే ఇది ఇప్పుడు కార్పొరల్ పనిష్మెంట్స్ అనేవి కూడా నేరం అన్నమాట. ఇది కూడా వదిలేయగల వదిలేయాలి. అంటే ఏంటి గట్టిగా మాట్లాడడం, గట్టి కఠిన దండన చేయడం, రోళ్ళకర్రతో కొట్టడం, తర్వాత ఏంటంటే మనం దీంతో అంటే అంటే దాన్ని ఏమంటారంటే నువ్వు నాస్తారు కదా దాంతో కొట్టడం. అంటే కఠిన కఠినంగా ఐదారు దెబ్బలు కొరడా కొరడా జరిపించడం అన్నమాట, కొరడాతో కొట్టడం. ఇవన్నీ కూడా ఏంటంటే చాలా తప్పు, అది వదిలేయగలాలి. అంటే ఎదుటివాడిని చాలా దండించడం, కఠినంగా దండించడం అనేది కూడా మహా పంచమహాపాతకాల్లో ఒకటి. తర్వాత ఏంటంటే డబ్బు వృధా పరచడం, ఇది ఏడోది. అంటే ఇవన్నీ కూడా సప్త వ్యసనాలు అన్నమాట, మహాపాపాలు అన్నమాట ఇవి. ఇది డబ్బు వృధాపరచడం, ఎంత సంపాదించినా సరే మనం కూర్చుని తిన్నాం అనుకోండి కొండలు కూడా కరిగిపోతాయి అని సామెత ఉంది. అలాగే అంటే ఏంటి పిసినారితనం పనిచేయదు, మళ్ళీ లోభత్వం పనిచేయదు. మన అవసరం కాదు డబ్బులకి, తిండికి, లేకపోతే ఆరోగ్యానికి, బట్టలకి ఖర్చు పెట్టుకోవాలి. అలానే కుటుంబంలో ఉన్నట్లయితే అందరూ పనిచేసినట్లయితే కుటుంబం చక్కగా బాగుంటుంది, ఆర్థికంగా వ్యవస్థ బాగుంటుంది, తలసరి ఆదాయం పెరుగుతుంది, అలాగే జాతీయ ఆదాయం కూడా పెరుగుతుంది. అంటే ఏంటంటే మరి ఆర్థికంగా కూడా కుటుంబాలు ఎదుగుతాయి. ఇది పరోక్షంగా దేశ అభివృద్ధి కూడా పనిచేస్తుందన్నమాట. ఏ ఒక్కరు కూడా సోమరితనంగా అంటే ఒకరు పనిచేస్తున్నారు కదా అని సత్యమామలు అందరూ కూర్చుని తినడం అనేది కూడా ధర్మం కాదు. అందుకోసం మనిషి అనేవాడికి ఈ ఏడు కూడా వదిలేయగలరా?
వదలగలరా? ఆలోచించారు చెప్పండి. చూడండి, మీరు మీకు ఎవరైనా దొరికితే అటువంటి వాళ్ళు ఏడు వదిలేసిన వాళ్ళు, కోపం లేని వాళ్ళు, అసూయ లేని వాళ్ళు, గట్టిగా మాట్లాడేవాళ్ళు, అంటే దృఢంగా మనం ఏంటంటే దండన కఠిన దండన వేయకుండా ఉన్నవాళ్ళు మనం ఎక్కడైనా దొరికారని వెళితే ఒకళ్ళిద్దరు దొరుకుతారు, ఒకటి రెండు మూడు లక్షణాలు. అంతేకాని అన్నీ ఏడు మార్గాల్ని ఈ ఏడు కూడా వదిలేసిన వాళ్ళని ఎవరైనా మనకు కనిపించారంటే, ఎవరైనా ఉన్నారంటే అది క్వశ్చన్ మార్క్. మరి చెప్పండి, మీరు మీ యొక్క కామెంట్ చేయండి. నేను ఇచ్చే ఈ యొక్క ప్రసంగంలో మీ యొక్క ఆలోచన చెప్పండి. మీది బాగుంది అనుకుని నచ్చినట్లయితే మీరు జస్ట్ లైక్ చేయండి. ఏం మేమేం అనుకోం, నేను చేసే ప్రయత్నం ఇది కూడా ఒక సమాజ సేవే. ఎందుకంటే నా అభిప్రాయాలు మీకు చేసి సమాజానికి కొంతవరకు మేలు చేయడానికి ఉద్దేశిస్తాం. ఇది చేసే ప్రయత్నం. ఈ ప్రయత్నాన్ని మరి అందరూ కూడా చక్కగా దాన్ని ఆదరిస్తున్నారు. మరి నేను చేసే ప్రయత్నానికి మీరు ఆదరించినందుకు నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకున్నాను. నా పేరు డాక్టర్ chaganti narasimharao, Rajahmundry, బీజేపీ ధార్మిక సెల్. నమస్కారం.